జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఇన్ఛార్జి మంత్రి కృష్ణారావు గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, ఎమ్మెల్సీ దండే విఠల్ సార్ గారి నాయకత్వం, ఎమ్మెల్సీ దండే విఠల్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై.
మరి ఈనాడున రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చిత్తశుద్ధితోటి మళ్ళీ తిరిగి ప్రాణహిత దగ్గర, తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాణహిత ప్రాజెక్ట్ నిర్మిస్తా అని చెప్పిందో, మన ప్రాంత ప్రజల బాగు కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసము మరి ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ని మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం ప్రారంభించుకోవాలి. కాబట్టి ఈ కారణంతో నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా కలిసి పనిచేయడానికి ముందుకు వచ్చినాను. మీ అందరికీ కూడా ఒక మాట కూడా ఇస్తా, ఒకవేళ వచ్చే ఎమ్మెల్యే ఎన్నికల లోపల ప్రాణహిత తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాణహిత ప్రాజెక్ట్ పనులు కనుక మొదలవకపోతే నేను ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా పోటీ చేయనని మీ అందరికీ కూడా సగర్వంగా చెప్తా. మనకి రాజకీయాలు ముఖ్యం కాదు, ముఖ్యంగా మన ప్రాంత అభివృద్ధే ముఖ్యం కూడా అని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, యశ్వంత్ దాదా అనేక కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి మీరందరికీ కూడా చెప్పడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ రోజున వారు ఒక విషయం కూడా ఒక మర్చిపోయినారు, అది కూడా మీకు గుర్తు చేస్తూ ఉంటా. ఎప్పుడైతే ఈ దేశానికి ఒక తీరని ఒక నష్టం వాటిల్లే ఒక ప్రమాదం ఉందో, ఈ దేశ ప్రజలకు ఎప్పుడైనా ఆపద సంక్రమించినా కూడా కాంగ్రెస్ ప్రభు పార్టీనే ముందుకు వస్తుంది. ఆనాడు దేశానికి స్వాతంత్రం ఇప్పించేటప్పుడు మరి స్వాతంత్ర ఉద్యమం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఆనాడు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి శాంతియుత స్వాతంత్ర ఉద్యమంతో మరి మన భారతదేశానికి కూడా స్వాతంత్రం వచ్చింది, మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఉద్యమం నడుస్తుందో, మరి ఆనాడు మన తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షని గుర్తించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేసింది కూడా మరి కాంగ్రెస్ పార్టీనే. ఆనాడు పెద్దలు సోనియా గాంధీ గారి చొరవతోటి మన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత మనందరికీ ఎన్నో ఆశలు ఉండే, సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో మనకి జీవితాలు బాగుపడతాయి, మనము దేనికోసమైతే తెలంగాణ రాష్ట్ర ఉద్యమం చేసినామో అవన్నీ కూడా నెరవేరుతాయి అనుకున్నాం. కానీ ఇందాక పెద్దలు గజ్జరామన్న గారు చెప్పినట్టు ఇవి కూడా నెరవేర్చిన పరిస్థితి లేకుండా.